శుభాకాంక్షలు కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ దామ మహేష్, మాజీ జెడ్పీటీసీ, కొండాపురం మండలం.
సమయము తెలియని సేవకుడా యువన.
సంక్రాంతి శుభాకాంక్షలు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. ఎమ్మెల్యే అభ్యర్థి రేసులో ఉన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి కావలి పట్టణంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. టీడీపీ నుంచి ఆయనే పోటీ చేస్తారని తెలియగానే అందరి చూపు ఆయనపైనే మరలింది. పండుగ పోటీలకు, సంబరాలకు, పండుగ తిరునాళ్లకు ప్రత్యేక ఆహ్వానాలు ఆయన ముందుంటున్నాయి. భోగి రోజు ముసునూరు ఇందిరమ్మ కాలనీలో క్రికెట్ పోటీలను ప్రారంభించి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. అదేవిధంగా పట్టణంలోని మాతమ్మ జాతర ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తన నివాసం వద్ద గొబ్బెమ్మల భజన చేయించి పండుగ వాతావరణం చూపించారు. ఇక రాత్రికి జరిగిన ఫ్రెండ్లీ యూత్ సంబరాలకు హాజరయ్యారు. అదేవిధంగా స్నేహ యూత్ సంబరాలను తిలకించారు. సంక్రాంతి శుభాకాంక్షలు మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. వల్లంరెడ్డి సుబ్బమ్మ, సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. వల్లంరెడ్డి నరసారెడ్డి, సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.